ఒక్క ఇంట కూడా దీవించే పరంగా మీరు నిలబడతారమ్మా అని చెప్పి ఆ రామయ్య ఇచ్చిన వరం అది.
శివ
అందరికీ తెలుసండి, శివుని ఆజ్ఞ లేని చీమైనా కదలదంటారు. శివుని ఆజ్ఞ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఇంటి పైన ఉంటుంది. శ్రీరామనవమికి మాత్రము మా స్టేట్ల నుంచి వస్తారు, ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు. ఎందుకు అంటే ఈ శ్రీరామనవమికి ముఖ్య ఉద్దేశం ఇది కూడా చెప్తాను ఈరోజు నేను ఇక్కడ. ఎందుకంటే శ్రీరాముడు మాకు ఇచ్చిన వరం అది. శ్రీరాముడు వనవాసానికి వెళుతూ అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా ఆయన సాగనంపడకు వెళ్ళినప్పుడు శ్రీరాముడు ఆడవాళ్ళందరినీ ఇంటికి వెళ్ళమంటాడు, అబ్బాయిలందరినీ ఇంటికి వెళ్ళమని చెప్పేసి అంటారు. కానీ ఆ మమ్మల్ని అంటే మేము అటు ఇటు కాని వాళ్ళని మాత్రం ఆ శ్రీరాముడు మాకు అక్కడ ఏం చెప్పకపోయేసరికి ఆయన వనవాసానికి వెళ్ళి వచ్చేసరికి మేము అక్కడే నిలబడతాము. అక్కడ రామయ్య అక్కడ మమ్మల్ని చూసి అక్కడ రామయ్య ఏమంటారంటే, అమ్మ మీరు ఇక్కడే ఉన్నారంటే, అయ్యా రామయ్య ఆ రోజు మీరు వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళందరినీ వెళ్ళమన్నావు, ఆ అబ్బాయిలందరినీ వెళ్ళమన్నావు, కానీ అటు ఇటుగా నన్ను మాత్రం ఏడికి వెళ్ళమని చెప్పలేదయ్యా, నీ ఆజ్ఞ కోసమే ఇక్కడ నిలబడ్డానయ్యా అని అన్నప్పుడు ఆ శ్రీరాముడు మాకు ఇచ్చిన వరం ఏంటంటే, మీరు ప్రతి ఒక్క ఇంట కూడా దీవించే పరంగా మీరు నిలబడతారమ్మా అని చెప్పి ఆ రామయ్య ఇచ్చిన వరం అది.
శివపార్వతుల ఆశీర్వచనం చేసుకుంటే ఎట్లాంటి పుణ్యఫలాలు ఉంటాయంటే ఏం చెప్తారు సామాన్యులు?
అందరికీ తెలుసండి, శివుని ఆజ్ఞ లేని చీమైనా కదలదంటారు. శివుని ఆజ్ఞ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఇంటి పైన ఉంటుంది.